Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు నాకు ఇచ్చినటువంటి తలంపులు మీతో పంచుకోవడానికి నేను సంతోషిస్తూ మీ ముందుకు వస్తా ఉన్నాను. నేటి సమాజంలో ప్రజలకు జరుగుతున్న సంఘటనలు మనం చూసినప్పుడు ప్రతి ఒక్కరి హృదయంలో చాలా రకాలైనటువంటి వేదన, శోధన, భారభరితమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటా ఉన్నారు. నేటి దినాలలో ఒకరి కష్టము ఒకరికి అర్థం అవనటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. భర్త యొక్క కష్టము భార్యకు అర్థం కావట్లేదు, తల్లిదండ్రుల యొక్క కష్టము పిల్లలకు అర్థం కావట్లేదు, పిల్లల యొక్క పరిస్థితులు తల్లిదండ్రులకు అర్థం కావట్లేదు. నా కష్టాన్ని అర్థం చేసుకునేటటువంటి వారు అర్థం చేసుకోకుండా విమర్శించడం చూసినప్పుడు మరింత బాధ, శోధన, ఇబ్బంది అనేటటువంటి పరిస్థితులు మనకు కనబడతా ఉన్నాయి. అయితే ఈ దినాన ఒక మాటను మీ ముందు ఉంచడానికి ఇష్టపడతా ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి హెబ్రీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, తాను శోధింపబడి శ్రమ పొందెను గనక శోధింపబడి వారికి సహాయం చేయగలిగిన వాడుగా ఉన్నాడు. ఇది ఎవరి కోసం చెప్పబడతా ఉందంటే యేసు ప్రభు కోసం చెప్పబడతా ఉంది. ఈ రోజున నీ కష్టాన్ని ఎవరు అర్థం చేసుకోలేని పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో, శ్రమను ఎవరు అర్థం చేసుకోలేని పరిస్థితిలో నువ్వు వెళ్తా ఉన్నావేమో, నీ శోధన ఎవరికి అర్థం కానటువంటి స్థితిలో నువ్వు ఉన్నావేమో. అయితే ఈ రోజున నేను అర్థం చేసుకునే ఒక ఆయన ఉన్నారు. నీ శ్రమను అర్థం చేసుకోగలిగినటువంటి యేసయ్య ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన ఆ యొక్క శ్రమలో నుండి వెళ్ళి ఉన్నాడు, శోధించబడి ఉన్నాడు కనుక శోధనలో ఉన్నటువంటి వారికి సహాయపడేటటువంటి దేవుడుగా ఆయన ఉన్నాడు. ఈ రోజు నువ్వు ఎందరినో ఆశ్రయిస్తా ఉన్నావేమో, ఎందరినైనా ఎవరైనా నన్ను అర్థం చేసుకుంటే బాగుండు అని అనుకుంటున్నావేమో. ఇదిగో దేనికి వాక్యం చెప్తా ఉంది, విజయంలోకి నడిపించడానికి, నీ శ్రమలో నుంచి విడిపించడానికి, నీ శోధనలో నుంచి విడిపించడానికి దేవుడు నీకున్నాడు, నజరేయుడైన యేసు క్రీస్తు. నువ్వు ప్రార్థించినట్లయితే గొప్ప విజయాన్ని నీ శోధనలో ఇవ్వబోతా ఉన్నాడు, గొప్ప విజయాన్ని నీ శ్రమలో ఇవ్వబోతా ఉన్నాడు. కనుక ఈ దినాన్న యేసు ప్రభుని ఆశ్రయించు, నీ శ్రమల్లో నుంచి ఆయన విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.